గోపి గారు, ఈ గొర్రె వచ్చిందండి.
సార్ చెప్పండి.
గొర్రెకి హిందూ అంటే అర్థం చెప్పాలంట.
కలపండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి.
Hello hello
Hello hello hello hello.
చెప్పండి.
అది కొంచెం ఫోన్ కట్ చేసిందండి. అది అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు వాళ్ళందరూ ఫస్ట్ హిందువులే అండి. హిందువుల ఇంటి కాడికి వెళ్ళి పాస్టర్లు వెళ్ళి మత మార్పిడి చేసి క్రిస్టియన్లోకి తీసుకొస్తే దాన్ని మళ్ళీ తిరిగి హిందుత్వం వైపు తెచ్చారనమాట. వాళ్ళెవరు క్రైస్తవులు కాదు. మేము మీరు ఫోటో పంచిన పర్సన్ కూడా వాళ్ళు హిందువులే. ఇప్పుడు వాళ్ళు ఎట్లా ఎంచక్క దీపారాధన కార్యక్రమం చేసుకుంటున్నారు, ఆంజనేయ స్వామికి పూజ చేసుకుంటున్నారు. వాళ్ళు ఇప్పుడు చర్చి కూడా వెళ్ళట్లేదు అనమాట.
ఎవరు?
ఇప్పుడు మీరు వీడియో చూశారు కదా, ఒక ముసలావిడకి మేము ఫోటో ఇచ్చాం కదా.
అవునవును.
ఎందుకంటే ఆ ముసలావిడ ఇంటి దగ్గరలోనే మా సబ్స్క్రైబర్స్ని పెట్టాను. అప్పుడప్పుడు వెళ్ళి కలుస్తూ కలవమని చెప్పాను అనమాట. అలా కలిసినప్పుడు లేదంటే మేము ప్రవీణ్ అన్న చెప్పింది కరెక్టు, వయసులో చిన్నవాడైనా మంచి మాట చెప్పాడు, అప్పటి నుంచి మేము చర్చికి అయితే ఏం వెళ్ళట్లేదు, ఇట్లా ఆంజనేయ స్వామికి దీపం పెట్టుకుంటున్నాం, మాకు ఇప్పుడు అన్ని మంచిగా జరుగుతుందని చెప్పేసి ఆ ముసలావిడ కూడా మళ్ళీ సాక్ష్యం చెప్పింది. నేను కూడా మళ్ళీ ఇంకొకసారి అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను. అట్లాగా మేము కొన్ని గ్రామాలలో ఏంటంటే వాళ్ళందరూ కూడా హిందువులే, కానీ పాస్టర్లు వచ్చి వాళ్ళ కానుకల కోసం, దశం భాగాల కోసం, సంఘ కానుకలు ప్రత్యేకంగా వాళ్ళ వ్యాపారం కోసము వాళ్ళ మైండ్ను హిందూ దేవుళ్ళ నుంచి క్రిస్టియన్గా మత మార్పిడి చేస్తే నేను తిరిగి గర్వాప్తి చేశాను. అంటే నేను చేసేది మత మార్పిడి కాదు, మనస్సు మార్పిడి, నిజమైన ధర్మంలోకి తెచ్చాను అనమాట. దీనికి మా ఫ్రెండ్ కూడా గోపి గారు కూడా యాడ్ అయ్యారు. గోపి అనే పర్సన్ వచ్చిండు, అతను మేము ఇద్దరం కలిసి చేశామన్నమాట కొన్ని కార్యక్రమాలు. మీ డౌట్ ఏంటి
ఇప్పుడు హిందూ వాళ్ళు ఆ క్రిస్టియన్లకి కన్వర్ట్ అయ్యి మళ్ళీ క్రిస్టియన్ నుంచి గర్వాపసి తీసుకొస్తున్నాం అంటే అప్పుడు వాళ్ళకి హిందూ అని తెలియదా? ఎందుకు మరి అట్లా ఎందుకు జరుగుతుంది ఇవన్నీ?
అంటే వాళ్ళకి తెలియదు.
ఎందుకు తెలియదేమి? మీకు కొన్ని వేల సంవత్సరాల నుంచి మనం హిందూ ధర్మాన్ని పాటిస్తున్నాము, వాళ్ళు సడన్ గా అలా మారి మళ్ళీ వాళ్ళని మనం ఎటు తెచ్చడం అంటే ఏంది నాకు అర్థం కావాలి.
గోపి గారు మీరు మాట్లాడుతున్నాను సార్, చిన్న వర్క్ ఉంది, మీరు కంటిన్యూ అవ్వండి.
సరే కానీ సార్ నేను మాట్లాడతాను. మనం గర్వాప్సులు చేస్తున్నాం కదా, మేము గర్వాప్సులు చేస్తున్నాము, క్రిస్టియన్స్ హిందూగా మారుస్తున్నామండి. ఇప్పుడు మీకున్న దీంట్లో డౌట్ ఏంటి?
హిందువులు అట్లా ఒక్కొక్క డౌట్ అండి. హిందువులే క్రిస్టియన్గా మారి మళ్ళీ హిందువులు క్రిస్టియన్గా పోయిన హిందువులను మళ్ళీ హిందువులు చేయడం ఏంది నాకు అర్థం కాదు.
అదే అదే మీరు ప్రశాంతంగా ఏనండి, నేను చెప్తాను. ఇప్పుడు నా కాన్సెప్ట్ ఏంటంటే సార్, అసలు భూమి మీద ఉన్న వాళ్ళంతా కూడా హిందువులే ఒకప్పుడు. ఈ క్రిస్టియన్ మతం అది వినండి సార్, మీరు మధ్యలో వినొద్దు, అది వినండి.
భూమి మీద అంటే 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 భూమి అంటే ఓన్లీ మన హిందూ సార్, అంటే మన హిందూ దేశమేనా అన్ని మొత్తం టోటల్ భూమి?
కాదండి, కాదు, ప్రపంచం మొత్తం, ప్రపంచం మొత్తం మీకు అదే ఆధారాలు చెప్తాను నేను. మీరు ఒకసారి ప్రశాంతంగా వింటే, మీరు ఏదంటే ఏదో ఆవేశంలో ఉన్నారు, కొంచెం కూల్గా వినండి.
ఓకే ఓకే చెప్పండి. లే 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 అదేం లేదు, ఆవేశం ఏం లేదు, చెప్పండి.
మీరేం చదువుకున్నారు సార్ ఒకసారి చెప్పండి.
నేనేం చదువుకోలేదయ్యా, ఏం చదువుకోలే.
కాదయ్యా బాబు, చదువుకుంటే నీకేమన్నా ఈ గ్రహాల గురించి, భూమి గురించి ఎక్స్ప్లెయిన్, హిస్టరీ చెప్పాను అనుకో, నువ్వు చదువుకుంటే నీకు అర్థమైద్ది. హిస్టరీ నేను చెప్పి బూడిదలో పోసిన పన్నీర్ అంటారు కదా, హిస్టరీ చెప్తే నీకేం అర్థమవుతుంది అసలు? అమెరికా, జపాన్, రష్యా నీ దేశాల పేర్లు చెప్తా, అవి ఉన్నాయో లేదో నీకు తెలియాలి. కనీసం చదువుకొని ఉండాలి కదా నువ్వు, మినిమం 10th క్లాసు.
అట్లా కాదయ్యా, ఇప్పుడు ముసలోళ్ళ దగ్గర పోయి హిస్టారికల్ చెప్తే వాళ్ళు మారుతారా?
బాబు నేను చెప్పేది నువ్వు శాంతం, నీ గురించి మాట్లాడుతున్నా, వేరే వాళ్ళ గురించి కాదు, నీ గురించి మాట్లాడుతున్నా నేను, ఓకేనా?
నువ్వు మళ్ళీ నాకు <laughs> చెప్పండి చెప్పండి.
ముసలోళ్ళ గురించి, పసిపిల్లల గురించి పక్కన పెట్టు. ఇప్పుడు నువ్వు నా డౌట్ ఏంటంటే, నువ్వేం చదువుకున్నావు నా అడిగా చెప్తే చెప్పు, నీ ఇష్టం అయితే లేకపోతే వదిలేసి.
నేను 10th class చదివాను.
ఓకే, మినిమం నాలెడ్జి ఉంది. నేను చెప్పేది ఏంటంటే, ఈ ప్రపంచం మొత్తం కూడా, భారతదేశమే కాదు ప్రపంచం మొత్తం కూడా హిందువులే ఒకప్పుడు. మీరు అడగచ్చు అదేంటండి ఎలా అవుతారండి? ఈ రోజు కూడా ఎన్నో దేశాలు, కాంబోడియా, బ్యాంకాక్ ఇలాంటి దేశాల్లో హిందూ విగ్రహాలు దొరికినాయి, హిందూ దేవీ దేవతలకు సంబంధించిన విగ్రహాలు దొరికినాయి. ఇది నేను చెప్పిన తప్పు అయితే మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోవచ్చు. అమెరికాలో కూడా దొరికింది శ్రీచక్ర యంత్రం అట్లాంటి చాలా దొరికినాయి. మీరు ఒకసారి హిస్టారికల్ చరిత్రలోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఇది ఫస్ట్ పాయింట్.
ఓకే ఓకే.
రెండో పాయింట్ వచ్చేసి, ఈ క్రైస్తవ మతం ఎప్పుడు వచ్చిందయ్యా అంటే 2000 సంవత్సరాలు యేసుక్రీస్తు పుట్టిన తర్వాత మాత్రం ప్రపంచం అంతా వ్యాపించింది. ఎలా వ్యాపించింది?
2000 సంవత్సరం.
2000 సంవత్సరం నుంచి వ్యాపించడం మొదలు. అంతకుముందు 2000 సంవత్సరాల ముందు యేసుక్రీస్తు కానీ యెహోవా కానీ ఇజ్రాయెల్ దేశానికి తప్ప ప్రపంచంలో ఏ దేశానికి తెలియదు. ఓకేనా? ఇది నా స్టేట్మెంట్. మీరు కనుక తప్పని ఎక్కడ ప్రూవ్ చేయగలిగితే నేను ఖచ్చితంగా నిజంగా నేను యేసుక్రీస్తు గొప్పోడు, దేవుడు అని చెప్పి నేను నమ్ముతాను.
ఓకే
ఇది నా స్టేట్మెంట్ అండి. ఇప్పుడు దీంట్లో ఏమైనా మీకు డౌట్లు ఉన్నాయా?
ఓకే. చెప్పండి చెప్పండి, మీరు ఎందుకంటే వినమన్నారు కదా, వింటున్నా.
వినండి. ఇప్పుడు నేను చెప్పేది మీరు మొత్తం గూగుల్లో సెర్చ్ చేసుకోండి, విగ్రహాలు ఎక్కడెక్కడ దొరికినాయి. 4-5 కోట్ల వేల సంవత్సరాల క్రితం కూడా విగ్రహాలు దొరికినాయి, చూసుకోండి.
విగ్రహాలు అంటే ఏంటి? అయ్యా, విగ్రహాలు అంటే ఏంటి?
హిందూ దేవీ దేవతలకు సంబంధించిన విగ్రహాలు.
విగ్రహం అంటే విగ్రహం మాట్లాడగలుగుతుంది అది?
విగ్రహం మాట్లాడదండి. ఇప్పుడు మీ నాన్నగారి ఫోటో ఉంది, మాట్లాడుద్దా?
మరి మాట్లాడని ఒకటన్నా, ఇప్పుడు మనం ఇద్దరం మాట్లాడుకున్నాం, ఎందుకంటే నాకున్న డౌట్ నీకున్న డౌట్ మన ఇద్దరం క్లారిఫై చేసుకుంటున్నాం.
ఓకే, తప్పకుండా
నాకున్న ప్రాబ్లం ఇది, నీకున్న ప్రాబ్లం అవి మనము ఆ విగ్రహాలతోనే మన బాధలు చెప్పుకుంటా వింటాయా?
వింటాయి,
ఎట్లా వింటాయి? వాడి చెవులు ఉన్నాయా, ముక్కున్నాయా, నోరున్నా, ఎల్లుంటాయి చెప్పు నాకు.
వింటాయి. ఇప్పుడు ఓకే, రైట్, సూపర్ పాయింట్.
దాన్ని నా ప్రూఫ్ చేయగలుగుతావా నువ్వు? అది ప్రూఫ్ చేయగలుగుతావా నాకు?
అదే నువ్వు కొంచెం నువ్వు ఒకసారి నేను చెప్పేది, నేను అది చెప్పేది
అవి మాట్లాడతాయి అని అంటే నేను దేనికంటే దాన్ని రెడీ ఉంటా.
తమ్ముడు వినాలి. అది నువ్వు అడిగావు నన్ను, విను. మాట్లాడగలుగుతాయా అంటే ఖచ్చితంగా మేము గుళ్ళల్లో మేము చేసే ప్రాణప్రతిష్ఠ చేసి మా దేవుడికి మేము నమ్ముకుంటాం, అది మా నమ్మకం, అది అర్థమైందా?
నమ్మకం నమ్మకం, నీదైనా ఒకటన్నా నీది నమ్మకం, వాళ్ళది నమ్మకం, ఎవరికైనా నమ్మకం ఉంటాయి.
మా విగ్రహాన్ని తీసుకొచ్చి మీ దగ్గరకు వచ్చి నమ్ము అని చెప్పటల్లా. మరి గుణదల్లో మేరీమాత విగ్రహం ఉంది, దాన్ని ఏం చేద్దాం చెప్పు? గుణదల్లో మేరీమాత విగ్రహం దాన్ని ఏం చేద్దాం?
ఆ విగ్రహం వేస్ట్, అది పనిచేయదు. అది నేను చెప్తున్నా కదా, ఓపెన్ చెప్తున్నా కదా.
దాని మీద ఉచ్చబోయిస్తానే, దాని మీద ఉచ్చబోయిస్తా మేరీమాత విగ్రహం మీద.
ఇప్పుడు మేము కూడా ఇది విగ్రహాల మీద అన్ని కూర్చోబోయొచ్చా?
తమ్ముడు ఒక మాట విను, అదే గుద్దబలుపు మాటలంటే అయ్యే.
తప్పు, నువ్వు మాట్లాడేది కరెక్ట్ కాదు, మేము మాట్లాడేది కరెక్ట్ కాదు.
నేను చెప్పేది నువ్వు విగ్రహారాధన నమ్మనప్పుడు నీకు దాని మీద ఉచ్చబోస్తే తప్పేంటి?
నువ్వు ఇప్పుడు నీ వాటి మీద ఉచ్చపోతే నీకు
కాదయా, నువ్వేం మాట్లాడుతావు? నీకు బుర్రుందా దొబ్బిందా? నీకు బుర్రుందా దొబ్బిందా నీకు?
నీకు బుర్రనే అరే బోసిడికే, నీకు ఏం మాట్లాడతాను?
అరే ఎరుపు, కానీ విగ్రహారాధన తప్పన్నప్పుడు మేరీ వెనక బొక్క పెట్టి దెంగితే నీకే కాదు బాబు.
ఎవరి విశ్వాసం వాళ్ళది, ఎవరి విశ్వాసం వాళ్ళది. ఇలాంటి కరెక్ట్ కాదు, నువ్వు చేసేది కరెక్ట్ కాదు. ఎవరి
ఒక్క నిమిషం విను.
అరే బోసిడికే, నువ్వేమన్నా మనిషివారా?
అరే బోషడికే మేరీ విగ్రహం వెనక బొక్క పెట్టి దెంగితే నీకు వచ్చిన విగ్రహం తప్పే ఉంది?
నువ్వు దేవుడు అని మాట్లాడతాను, సిగ్గున అరే నీకేమన్నా అవులేగా?
విగ్రహారాధన లేదన్నావు.
ఎందుకురా అక్కరాని పైసలు దొబ్బడానికి ఇట్లా ఇట్లా వీడియోలు చేసి ఇట్లా వీడియో.
యేసు మీద ఉచ్చబోస్తాను, యేసు విగ్రహం మీద ఉచ్చబోస్తాను, యేసు విగ్రహం మీద దొడ్డి కూర్చుంటే విగ్రహారాధన తప్పన్నప్పుడు మరి నువ్వు నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి దాంట్లో?
అరే అరే ఒక్క నిమిషం రా, నువ్వు నిజంగా నువ్వు అరే అట్లా రా, నువ్వు నిజంగా నువ్వు హిందూ గర్వాపసి చేస్తే సేవకుని దగ్గర రారా నువ్వు.
అరే హౌలేగా, నేను లాజిక్ అడిగాను రా. మేరీ విగ్రహాన్ని పడుకోబెట్టి 6 అడుగులు శిల చేసి దానికి ముందర బొక్క పెట్టి ఆ బొక్కలో పెట్టుకుంటా విగ్రహారాధన తప్పనప్పుడు అది మేరీ ఎందుకైతే విగ్రహం కదా అది, దాంట్లో ఏముంటది?
అరే బోసిడికే పనికిరాని వాడు పట్టుకొని ఎందుకు ఎరుగుతానవరా? సిగ్గులేదు. నేను ఒకటి మాట్లాడితే వినరా నువ్వు? నిజంగా క్రైస్తవ సేవకుల దగ్గరికి రారా.
అరే కాదురా, నేను అడిగిన దాంట్లో ఇప్పుడు నేను అడిగిన దాంట్లో లాజిక్ ఉందా లేదో చెప్పు నువ్వు.
నువ్వు ఇంతమంది సేవకులు ఉన్నారు, ఎవరో ముసలోళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళు అట్లా పెట్టుకొని మేము ఇది చేస్తామని దొంగ ప్రచారం చేయకురా.
విగ్రహారాధన తప్పన్నావు, విగ్రహారాధన తప్పన్నప్పుడు విగ్రహంలో ఏం లేనప్పుడు మేరీ బొక్క పెట్టి తెంగితే నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
నువ్వు దొంగ ప్రచారం చేయకు. నువ్వు నిజమైన మగవాని అయితే నా దగ్గర రా. నువ్వు నిజంగా హిందువు అయితే నా దగ్గరకు వచ్చి నువ్వు గర్వాపసి చేయరా.
ఎక్కడికి రా? ఏ మీ అమ్మని ఏమైనా పండుకోబెడతావా, మీ చెల్లిని ఏమైనా పండుకోబెడతావా? నేను మగోడిని ప్రూవ్ చేసుకోవాలంటే మీ ఇంటికి వచ్చి నీ చెల్లి దగ్గర మీ అమ్మ దగ్గర పండుకుంటే సరిపోద్దా?
ఓ లంజా కొడుక, నీ పిల్లలందరినీ అక్క వాళ్ళందరినీ వండ పెట్టుకుంటూ వస్తారు, వీళ్ళ దగ్గర అందరి దగ్గర పోయి వీడియోలు చేస్తారు. సిగ్గునే అరడికి ఏమన్నా భోజుడికే?
అదేనా నువ్వు అడుగుతుంది? మీ అమ్మ దగ్గర రమ్మంటావు, మీ చెల్లి దగ్గర పండుకోమంటావు? ఏంది నేను మగోడిని ప్రూవ్ చేసుకోవడానికి మీ ఇంటికి ఎందుకు రావాలరా పిచ్చిరా కొడక?
ఓ లంజా కొడుక, నువ్వు చేసేది ఇదేనారా?
ఏం మాట్లాడుతున్నావురా?
అరే నువ్వు చేసే గర్వాపసి ఇదేనారా?
మీ ఇంటికి నేను ఎందుకు రావాలరా?
ఓ పిచ్చి లంజా కొడుక, నువ్వు చేసేది ఇదేనారా గర్వాపసి?
కాదురా, మీ ఇంటికి నేనెంత? అరే నువ్వు అడిగిందేంట్రా, మీ ఇంటికి నేను ఎందుకు రావాలి?
అరే బోసిడికే, నువ్వు నిజమైన మగవాడు అయితే, నిజమైన నువ్వు హిందూ అయితే, నువ్వు నిజంగా హిందూకే పుడితే, హిందూ వానికే నువ్వు పుడితే నువ్వు రారా ఫస్ట్.
నువ్వు మగోడు ప్రూవ్ చేసుకోండి మా ఇంటికి రమ్మను, దాని అర్థం ఏంటి? అరే అరే వినరా, ఒక్క నిమిషం విను.
నువ్వు నిజంగా హిందూకే పుడితే, నువ్వు నిజంగా హిందూ అంటే నువ్వు రారా, రోడ్డు మీదకి రారా.
నేను మగోడిని అంటే ప్రూవ్ చేసుకుని మీ ఇంటికి ఎందుకు రావాలంటున్నా?
అసలు నువ్వు అసలు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడరా.
అరే కాదురా, నేను అడుగుతున్న ప్రశ్న నీకు అర్థం కాలరే.
సిగ్గులేనాడా ఎవరో ముసలోళ్ళ దగ్గరికి వాని దగ్గర వీని పోయి దొంగ వీడియోలు పెట్టుకుంటా కథ తింటారా బోసిడికే?
నేను మగోడిని అంటే మీ ఇంటికి ఎందుకు రా? అరే నేను మగోడిని అంటే మీ ఇంటికి ఎందుకు రావాలి?
పిచ్చి లంజా కొడుకా, నీకు ఏమైనా తెలివి ఉన్నా ఎరా నీ అవులెమ్మకల చెప్పు.
నా ప్రశ్న విను జాగ్రత్తగా.
ఒక తాగుబోతుని మార్చరా, ఒక వ్యభిచారిని మార్చు, ఒక దొంగని మార్చు, అది తెలివిరా.
అరే నువ్వేమన్నావు? అరే నువ్వేమన్నావు ఒక మాట విను. నేను మగోడిని అయితే మీ ఇంటికి రమ్మన్నావు.
పిచ్చకున్నారా ఏం మాట్లాడుతున్నారా బోసిడికే? తాగుబోతారు రోడ్ల మీద తాగుబోతారు తిరుగుతారు, గవర్న మార్చురా.
ఎవడు మార్చాడు?
వ్యభిచారం చేసేటోడు మారురా, దొంగతనం చేస్తే దొంగతనంగా డ్రగ్స్ తాగేటోని దగ్గర పోయి మారురా.
ఎవడు మార్చాడు? ఎవరు మారుస్తున్నారు? ఎవరు మారుస్తున్నారు?
నువ్వు మొగను అయితే నిజంగా నువ్వు హిందువే, నువ్వు హిందూకే పుడితే, నువ్వు హిందువే అంటే డ్రగ్స్ తాగేటోళ్ళు గాని దగ్గర పోయి మార్చు.
ఎవరు మారుస్తున్నారు? ఒరే నువ్వు కూడా మీ నాన్న కూడా హిందువేరా? నువ్వు కూడా మీ నాన్నకే పుట్టింది హిందువుకే.
అరే బోసిడికే నువ్వు చేయరా, తాగుబోతున్నా మార్చురా.
మీ నాన్నకేరా నువ్వు పుట్టింది.
నువ్వు నిజంగా నువ్వు మనిషి అయితే తాగుబోతున్నా మార్చు.
నువ్వేం కొద్దివాడికి పాకిస్తాన్ వాడికి అమెరికా వాడికి పుట్టలా నువ్వు. అరే నువ్వు బ్రిటిష్ వాడికో అమెరికా వాడికో లేకపోతే ఆ పాకిస్తాన్ వాడికో పుట్ల, ఆఫ్ఘనిస్తాన్ వాడికో నువ్వు పుట్ల, నువ్వు కూడా పుట్టింది హిందువుకే.
దొంగలను మార్చురా, అంతకులను మార్చురా. నువ్వు నిజంగా అయితే అరే నువ్వు వాడికే పుట్టినవరా బోసిడికే పైసలు దొబ్బడానికి వాని కథలు తెగుతారా సులిగా.
పిచ్చి నా కొడక, ఏం మాట మైండ్ ఉందా దొబ్బిందిరా నీకు? నువ్వు అందరూ హిందువులకే పుట్టారు, మీ నాన్న మీ తాత మీ ముత్తాతలు అందరూ కూడా హిందువులకే పుట్టారు, హిందూ మడ్డలకే పుట్టారు.
నువ్వు ఎవడాట హిందూ ఆట ఎక్కడికో వచ్చిన హిందూ ఆట అసలు హిందూ అంటే నీకు అర్థం తెలుసా రా బోసిడికే?
పచ్చికి చెప్పుకోవాలంటే
హిందూ అంటే నీకు అర్థం తెలుసారా లంజా కొడుక?
ఏంది?
హిందూ అంటే నీకు అర్థం తెలుసారా బోసిడికే?
క్రైస్తవులు లంజా కొడుకు అని అర్థం హిందూ అంటే.
లంగా
క్రైస్తవులు లంజా కొడుకులు అని అర్థం హిందూ అంటే.
దొంగ లంజోడుకులు మీరు, నీ దొంగ రకమోడ తాగుబోతా మార్చారా మీరు? దొంగలను మార్చారా రా?
ఎవరిని? అరే తాగుబోతే నేనెందుకు మారుస్తాను రా, నాకేం పని రా?
గవర్నమెంట్ మార్చలే, గవర్నమెంట్ దగ్గర పోయి మారమని రాదురా. మరి పిచ్చకులు లంజోడుక వాళ్ళ దగ్గరికి నీకేం పని రా సులిగా? వాళ్ళ దగ్గర పోయి
కాదురా, ఇప్పుడు తాగుబోతాడిని మార్చాలంటే వాడు మారాలి, నేనెందుకు మారుస్తాను రా?
మరి వాడు కూడా మారుతారు రా. వాడు మారిండు, వానికి నచ్చిన కాడికి పోయి మారుతాడు, వానికి నచ్చిన కాడికి పోయి మారుతాను రా.
అరే మేరీ పూకు బాగా లూజుగా ఉందంట, దాన్ని టైట్ చేస్తావా నువ్వు? మరి మేరీ పూకు బాగా లూజ్ అయిపోయిందంట, దాన్ని టైట్ చేస్తావా మరి నువ్వు?
వానికి మనసు మంచుకున్న కాడికి పోతాను రా బోసిడికే దొంగ. నేను వీని దగ్గర పోతాను, వాని దగ్గర, వాని వీని దగ్గర ఎందుకు పోతాను రా సులిగా?
ఆడు తాగుబోతాడు మార్చకపోతే నాకేం సంబంధం రా?
వాని మూట ఈక వీని మూట ఈక పోయి నేను వాని మారుతాను వీని మారుతాను.
మేరీ పూకు లూజ్ అయితే నీకేం సంబంధం? నా మాటిను
అరే పిచ్చి లంజా కొడుక, నీకేం సంబంధం రా మరి? నీ వాని పోతే నీకెందుకురా?
కాదురా.
నువ్వెందుకు పోతున్నావు రా సులిగా?
ఇప్పుడు మేరీ పూకు బాగా లూజ్ అయిపోయిందిరా, దాన్ని నువ్వు టైట్ చేస్తావా మరి?
నీ చేస్తా రారా నువ్వు ఇక్కడ, నువ్వు మొగోడు అయితే ఇక్కడ రారా లంజోడుక.
మరి మేరీరా ఎక్కడ మీ ఇంటికి రావాలా?
నువ్వు రారా ఇక్కడికి, నువ్వు మొగోడు అయితే, నిజమైన మొగోడు అయితే ఇక్కడ రారా సులిగా.
మగవాడంటే మీ ఇంటికి రావాలా? మీ ఇంటికి రావాలా?
నీ ఆడుబొట్ల గుద్దల మొట్ట ఆడుబొట్ల లంజోడుక.
అరే మీ ఇంటికి రావా? అరే నేను అడిగినా మీ ఇంటికి రావాలా?
రారా నా ఇంటికి రారా, నువ్వు దమ్ముంటే నా ఇంటికి రారా.
ఉన్నారా? ఉన్నావా?
నువ్వు నిజమైన నువ్వు మొగోడు అయితే నా ఇంటికి రారా.
ఎవరున్నారు? మీ చెల్లుందా, అక్కుందా, అమ్ముందా?
ఇప్పుడు నన్ను వాపస్ చేయరా, గర్వాపసు నన్ను చేయరా.
అరే అడిగిన దానికి చెప్పరా. మీ అమ్ముందా?
అరే నేను గర్వాపసు నన్ను చేయరా, నువ్వు నన్ను హిందూగా మార్చరా నువ్వు.
మీ అమ్ముందా, అక్కుందా, చెల్లుందా? మీ ఇంటికి రమ్మన్నా ఎవరు? మీ వచ్చి ఏం చేయాలి నేను?
నీ అయ్యను నీ అవ్వను అందరు పట్టుకొని రా ఇడికి, వాళ్ళందరూ మారుతుండ్రా.
తీసుకొస్తాను రా, మా అయ్యను కూడా తీసుకొని వస్తాను, నేను వస్తా. ఇప్పుడు మీ అమ్మ ఏజ్ ఎంత, మీ చెల్లెలు ఏజ్ ఎంత, మీ అక్క ఏజ్ ఎంత చెప్తే నేను దాన్ని తీసుకొని వస్తా.
లంజా కొడుకా, నువ్వు నిజంగా రారా ఇక్కడికి, నువ్వు నన్ను మార్చురా. నువ్వు
సేఫ్టీ తీసుకురావాలా?
అందరు తీసుకొస్తా, నీ అందరు తీసుకొని రారా.
సేఫ్టీ అవసరం లేదా? మరి కండోమ్ తీసుకురావాలా? కండోమ్ తేవక్కర్లేదు చెప్తే నేను తెస్తాను.
నువ్వు అందరు తీసుకొని రారా నువ్వు. అరే నువ్వు నిజంగా హిందువే అయితే నువ్వు నన్ను మార్చురా.
అయితే నువ్వు మీ నాన్న హిందువు కాదా? మీ నాన్న హిందువు కాదా?
అరే నువ్వు మార్చురా ఫస్ట్, నువ్వు నన్ను మార్చురా ఫస్ట్, నువ్వు నన్ను
మీ తాత హిందువు కాదా? ఏ బ్రిటిష్ వాళ్ళు దెంగితే పుట్టాడా? మీ అమ్మ మీ నాన్న బ్రిటిష్ వాళ్ళు దెంగితే పుట్టారా? మీ తాత బ్రిటిష్ వాళ్ళు దెంగితే పుట్టారా? అరే నేను హిందువేరా? మీ నాన్న హిందూ, మీ తాత ముత్తాత మీ నాన్న వీళ్ళంతా బ్రిటిష్ వాళ్ళు దెంగితే పుట్టాడా, పాకిస్తాన్ పుట్టాడా? ఫస్ట్ ఇది క్లారిటీ ఇచ్చిన తర్వాత హిందూ గురించి మాట్లాడదాం.
అరే అంటే బ్రిటిష్ వాళ్ళ దగ్గర వంటనే ఇప్పుడు కార్లు ఎక్కుతాను, విమానాలు ఎక్కుతాను, ఫోన్లు మాట్లాడతాను, ఇవన్నీ వాళ్ళ దగ్గర వంటే తెచ్చుకున్నావారా?
నువ్వు పండుకున్నావురా బ్రిటిష్ వాడి దగ్గర? మీ నాన్న బ్రిటిష్ వాడి దగ్గర పండుకున్నాడు కాబట్టి నువ్వు హిందువా అని అడిగావు.
ఇవన్నీ ఇప్పుడు బ్రిటిష్ వాడు, అరే బ్రిటిష్ వాడు అందరూ, అరే అట్లా కాదురా, అందరు మంది అందరు చేస్తేనే నువ్వు అరే
మీ నాన్న హిందువు కాదా? మీ తాత హిందువు కాదా? మీ ముత్తాత హిందువు కాదా? ఏరా బ్రిటిష్ వాళ్ళు దెంగారా మీ అమ్మ? మీ తాతమ్మను దెంగితే, బ్రిటిష్ వాళ్ళు దెంగితే నువ్వు మీ తాత పుట్టాడా? మీ తాత వాళ్ళ పెళ్ళాన్ని బ్రిటిష్ వాళ్ళు దెంగితే మీ నాన్న పుట్టాడా? మీ నాన్న పెళ్ళాన్ని బ్రిటిష్ వాడు దెంగితే నువ్వు పుట్టావా? నువ్వు హిందువుకు పుట్టలేదా? మీ నాన్న హిందువుకు పుట్టలేదా?
నీ అవని అక్కను అక్కడ అందరు బండబడి చేస్తారా లంజోడకా?
మీ తాత హిందువుకు పుట్టలేదా?
నువ్వు ఫోన్ ఎట్లా మాట్లాడతావరా?
ఏరా లంజా కొడక, హిందూ అంటే అరే హిందూ, మీరంతా హిందూ మడ్డలకు పుట్టిన వాళ్ళు, ఇది నా స్టేట్మెంట్ రా.
ఈ ఫోన్ ఏమందిరా? ఇది ఫోన్ ఏమందిరా? ఎవరి దగ్గర ఎవరికి అంటే ఫోన్ ఇస్తున్నావురా? నువ్వు బస్సు ఎట్లా ఎక్కుతున్నావురా? విమానం ఎట్లా ఎక్కుతున్నావురా? నువ్వు ఎన్ని పోతున్నావురా లంజా కొడక?
ఎట్లకు డబ్బులు ఇచ్చి ఎక్కుతున్నా?
నువ్వు చదివే బుక్ ఎక్కదురా?
అరే డబ్బులు ఇచ్చి ఎక్కుతున్నాను రా పిచ్చి నా కొడక, ఏం మాట్లాడుతున్నావు రా?
ఎవరు కనుక్కున్నారా లంజా కొడక?
డబ్బులు ఇచ్చి ఎక్కుతున్నా, విమానం కానీ బస్సు కానీ డబ్బులు ఇచ్చి ఎక్కుతున్నా.
నేను చదువుకుంటే తెలుసారా భోజుడికే? ఏం మాట్లాడుతున్నారా సిలిగా దొంగ లంజా కొడక?
అరే డబ్బులు ఇచ్చి ఎక్కుతున్నాను రా, ఫ్రీగా కట్లా. నీలాగా బ్రిటిష్ వాళ్ళు దెంగితే పుట్టినోడిని కాదు నేను, హిందువుని. బ్రిటిష్ వాళ్ళు దెంగితే పుట్టినోడిని కాదు, హిందువుని. గర్వంగా చెప్పుకుంటా ఈరోజు కూడా.
ఎరా ఉన్నావా వెళ్ళిపోయావా? ఏ అమ్మ పిచ్చి లంజోడకల్లారని.
గోపి.
హలో, ఏం పనయ్యా బాబు నువ్వు ప్రవీణ్కి ఫోన్ చేయడానికి?
హలో హలో,
నీకు
ప్రవీణ్కి నేనేం ఫోన్ చేయలే.
చేసినావు కదా ఇప్పుడు నెంబర్ ఇచ్చిండు నాకు.
అట్లాగా అన్న, నేను వీడియో చూశాను.
ఆ,
వీడియో చూసిన తర్వాత మాట్లాడినా, అన్న ఏంది ఇట్లా జరిగిందంటే ఇంకోతో మాట్లాడి, నేను అన్నతోనే మాట్లాడినా, ఆయన ఎవరో నాకు తెలియదు, ఇంకోరితో నాతో మాట్లాడించిండు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు అసలు మీకేం పని ప్రవీణ్కి ఫోన్ చేయడానికి? అంటే నాకు చిన్న డౌట్ ఏంటి అసలు ప్రవీణ్కి ఫోన్ చేయాల్సిన అవసరం మీకేంటి?
మీరు
అతను క్రిస్టియన్ నుంచి హిందువులు తీసుకొస్తున్నాడు, క్రిస్టియన్ నుంచి హిందువులకి పాస్టర్లు తీసుకొస్తున్నారు.
నేను అన్న ఓకే,
ఇద్దరు చేసేది ఒకటే కదా. ఇప్పుడు దీంట్లో మీ అబ్జెక్షన్ ఏంటి?
నేనేమనలే, నేను అబ్జెక్షన్ ఏం చేయలేదు. ఆయన మాట్లాడి తెలుసుకున్నా, మాట్లాడినా, అయిపోయింది, మా దగ్గర అయిపోయింది.
ఆ,
ఇంకో వేరే ఆయన ఫోన్ చేసి ఇష్టం వచ్చినట్టు ఆయన మాట్లాడుతాడు.
ఆ, ఆ.
ఇది అన్న నీకు ఇది తెలుసా,
అవును, నువ్వు అన్నదే, నువ్వు అన్నవంట కదా హిందూ అంటే అబ్దుల్. మీ ఇప్పుడు మీ తాతలు ముత్తాతలు అంతా హిందువులే, మరి వాళ్ళు మీకు చెప్పలేదా?
హిందువుని ఏమన్నాడు అంటే హిందువులు క్రిస్టియన్లు కలిసింది, క్రిస్టియన్ నుంచి హిందువులుగా మారుతున్నావు అంటే హిందూ అంటే ఏంటన్నా, హిందూ అంటే ఏంటిదన్న అడిగినా, తప్పేమున్నదన్న?
ఆ. తప్పేముంది దాంట్లో? తప్పు ఇప్పుడు క్రిస్టియన్ చెప్పే హిందూ అంటే ఇప్పుడు మీ తాతను అడగాలి కదా మీరు. ఫస్ట్ మీ ఇంట్లో మీరు తెలుసుకున్న తర్వాత అప్పుడు బయట వాళ్ళని అడగాల. ఇప్పుడు మీ నాన్నగారు హిందువేగా?
ఆహా, మీరు మళ్ళీ మీరు గర్వాపసు చేస్తున్నామని మీరే ఇట్లా మాట్లాడుతున్నారు అంటే దీనిలో తప్పేమన్నా?
ఆ? తప్పేముంది దాంట్లో? ఇప్పుడు
అడగడానికి తప్పేమున్నది? నేను అడగడానికి తప్పే, ఇద్దరు
మరి హిందూ అంటే కాదు, ఇప్పుడు హిందూ అని అడగటం తప్పు కదా మరి.
అన్న
అక్కడ హిందూ అంటే ఏంటని అడగటం తప్పు. హిందూ అంటే భారతదేశం, భారతదేశం హిందువుల దేశం ఇది. 180 మంది మెజార్టీ ఉన్నారు. మీరు మతం మారి, మీరు మతం మారింది.
భారతదేశం ఇప్పుడు హిందూ దేశం, ఇప్పుడు హిందూ దేశం కాదు, మన భారతదేశం, మనం భారతీయులం, అందరం భారతీయులం.
ఆ, ఆ. ఇది హిందూ దేశం ఎవరు చెప్పారు నీకు? ఇప్పుడు బైబిల్లోనే ఎస్తేరు గ్రంథంలో హిందూ దేశం అని ఉంది, చూసుకోండి ఒకసారి మీరు.
హిందూ దేశం అని
ఉంది, బైబిల్లో ఉంది, ఎస్తేరు గ్రంథంలో ఉంది.
దేశం పేరు, అది మతం పేరు అయితే కాదు కదా.
మతం కాదు ఇది, దేశమే మతం పేరు.
మళ్ళీ నువ్వు మళ్ళీ అదే అంటావు అన్నాను, మళ్ళీ మతం పేరు అయితే కాదు కదా, దేశం పేరు మనది.
ఆ. ఇప్పుడు హిందూ మహాసముద్రం ఉంది తమ్ముడు, ఒక్క నిమిషం.
మనం దేశం అందరం.
హిందూ మహాసముద్రం ఉంది, అది దేశం మా సముద్రం పేరా అది?
ఇప్పుడు
హిందూ సముద్రం, హిందువుల సముద్రమా అది? హిందూ కుష్ పర్వతాలు ఉన్నాయి, అలెగ్జాండర్ రెస్ట్ తీసుకున్న పర్వతాలు ఉన్నాయి. మరి ఆ పర్వతాలు ఏంటి మరి అయ్యి? ఇప్పుడు హిందూ అనే పదము ఉంది తమ్ముడు, నేను చెప్తున్నా నేను.
పర్వతాలకు మతానికి సంబంధం ఉన్నది అన్న, హిందూకు మతాలకు సంబంధం ఉన్నదా అని అడిగిన.
లేదు లేదు, నేను చెప్తున్నా నేను. హిందూ అనే పదం ఈ వీటి దగ్గర నుంచి ఈ మధ్యలో ఉంది కాబట్టి దీన్ని హిందూ దేశము అన్నారు.
హిందూ దేశం ఇది ఆర్యులు ద్రావిడులు మధ్యలో వచ్చినది, ఇది చరిత్ర.
దాంట్లో తప్పేముంది అది?
మేము కూడా చదివినాం, మేము కూడా గ్రంథాలు చదివినాం.
ఆర్యులా? ఆర్యులు ఎవరు?
ఆర్యులు మీకు ఇక ఆర్యులు తెలియనప్పుడు హిందూ దేశం అని మీరు ఎట్లా అంటారన్న?
కాదు బాబు, ఆర్యులు అన్నావు. ఆర్యులు ఎవరు అసలు? వాళ్ళ క్యాస్ట్ ఏంది ఆర్యులది?
మన
ఏంటది?
క్యాస్ట్ ఏంటిది అన్న?
ఇప్పుడు కుల వృత్తులు ఉన్నాయి కదా భారతదేశం నుంచి, కుల వృత్తులు ఉన్నాయి.
కుల వృత్తి ద్వారా వచ్చింది, మతాలకు సంబంధించి.
ఏ కుల వాళ్ళకి ఆ కుల వృత్తి ఉంది. ఆర్యులు కులం ఏంటి మరి? ఆర్యులు కులం ఏంటి అని అడుగుతున్నాను నేను. నువ్వు ఆర్యులు అన్నావు, బానే ఉంది. ఆర్యులు ఎప్పుడు వచ్చారు అసలు? ఈ దేశానికి వచ్చిన వాళ్ళు ఎవరెవరు, వాళ్ళ పేర్లు ఏంటి?
ఆర్యుల పేర్లేంటి? ఇప్పుడు ముస్లిం ఉన్నాడు, బాబరు, అక్బరు, వీళ్ళందరూ, గజని,
అది ఇప్పుడు వచ్చిందయ్యా. భారతదేశాన్ని మొట్టమొదటి పరిపాలించిన ఎవరు ఆర్యులే కదా.
ఎక్కడుంది ఆధారం? వాడి పేరేంటి? పరిపాలించినోడి పేరేంది?
అన్నీ ఉన్నాయి నా గ్రంథాలు, నేను చూపిస్తా మీకే.
పరిపాలించినోడి పేరేంటి?
మీ పురాణాలు ఇప్పుడు ఆర్యులు వచ్చింది అన్ని నా దగ్గర ఆ గ్రంథాలు కూడా ఉన్నాయి.
ఆర్యులు పరిపాలించినోడి పేరేంటి బాబు? ఆర్యులు వచ్చారన్నావు, ఆ పేర్లేంటి?
నేను మీకు నేను పెట్టేస్తాను.
వచ్చిన వాళ్ళ పేర్లేంటి?
వచ్చిన వాళ్ళ పేరు అంటే
వచ్చిన వాళ్ళ పేరు ఇప్పుడు బాబర్ వచ్చాడు ఇండియాకి, ఇంకొకడు మహమ్మద్ ఖిల్జీ, వీళ్ళంతా వచ్చారు వేరే దేశం నుంచి, వాళ్ళ పేర్లు మనకు తెలుసు ఇప్పుడు. అలానే ఆర్యులు వచ్చినాడు, ఆర్యుడి పేరేంటి? మొదట ఆర్యుడు ఎవడో వచ్చి ఉంటాడు కదా, వాడి పేరేంటి బాబు? ఆర్యుడి పేరేంటి ఉంటది కదా. ఇప్పుడు నువ్వు మా ఇంటికి వచ్చావయ్యా, లేదు మీ ఇంటికి వచ్చాను, ఇంకోటి మీ ఇంటికి వచ్చాడు, వాడి పేరు ఉంటదిగా. ఎవడు ఆర్యుడి పేరేంటి?
నేను చెప్తా నీకు కావాలి కదా నీ పేరే కావాలి కదా చెప్తుంది.
వాళ్ళ రాజు ఎవరు?
నీకు అవన్నీ పెడతాను, నీకు అన్నీ పెడతాను ఆయన, నీకు అన్నీ పెడతా, అన్నీ పెడతాను అన్న.
ఆర్యులు రాజు ఎవరు? పెట్టద్దు కాదు నాన్న బాబు. బాబు ఆర్యులు వచ్చారని ఆ రాజు పేరేంటి?
మళ్ళా.
వాళ్ళ రాజు పేరేంటి? వాళ్ళ సైన్యం ఏంటి?